నా పేరు కొసిరెడ్డి గణేశ్వరరావు, సిపిఎంఎల్ ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని. ప్రధానంగా కేంద్రం మోడీ ప్రభుత్వం దళితులకి, గిరిజనులకి మరింత ఇబ్బందికరంగా పెట్టే స్మార్ట్ విద్యుత్ మీటర్లను పెట్టడం జరుగుతూ ఉంది. ఇది గత ఎన్నికల ముందు నుంచి కూడా ఈ స్మార్ట్ విద్యుత్ మీటర్లను ఆదాని కంపెనీకి సంబంధించినటువంటి షిరిడి వంటి ఈ మీటర్లను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీన్ని గతంలో వ్యవసాయ పంపు సెట్లకు, అలాగే గృహ వినియోగదారులకు ప్రీపెయిడ్గా పెట్టడానికి ప్రయత్నించారు. ప్రస్తుతం దీన్ని ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షలో ఉన్నప్పుడు వ్యతిరేకించడం జరిగింది. హైకోర్టు నుంచి కూడా పిటిషన్లు పెట్టి ఆపడం జరిగింది. కానీ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం తల ఒగ్గి మళ్ళీ దీన్ని ఒప్పందాలని రద్దు చేసి మళ్ళీ ఈ ప్రీపెయిడ్ విద్యుత్ మీటర్లను పెట్టడం జరుగుతూ ఉంది. మనకి ఎలాగైతే చేసుకుంటున్నామో ఇక రీఛార్జ్ టైపులో ఈ యొక్క కరెంట్ మీటర్లను ఈ విధంగా విద్యుత్తుని ప్రతి గృహ ఇది కానీ ఏర్పడినట్లయితే ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యి సామాన్య ప్రజలందరూ, పేదవాళ్ళందరూ కూడా చాలా నాశనం అయ్యే పరిస్థితి ఈ యొక్క తీసుకొస్తా ఉన్నారు ఈ కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించి దీన్ని ప్రతి కుటుంబం నుంచి కూడా ఇది వ్యతిరేకత బాయ్కట్ చేయవలసినటువంటి పరిస్థితి ఉందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. స్మార్ట్ విద్యుత్ మీటర్ల యొక్క ప్రభావం ఉచిత విద్యుత్తుని ఎసరు పెట్టే ప్రమాదం ఖచ్చితంగా ఉంది. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి దీన్ని విరమించుకోకపోతే ల్యాండ్ టైటిల్ యాక్ట్కి జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి వ్యతిరేకత వచ్చిందో అదే వ్యతిరేకత ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు ఖచ్చితంగా వస్తుందని నేను సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను. ఇది గమనించి తక్షణం దీన్ని విరమించుకోకపోతే ప్రతి ఇంటి నుంచి వ్యతిరేకత ఏర్పడే సూచన కనిపిస్తుంది. ఇది ప్రతి ఇంటిని ఇంటి వద్ద నుండి కూడా ప్రతిఘటిస్తారు, ప్రతి మహిళ ప్రతిఘటిస్తుంది. ఎందుకంటే ఇది చాలా దోపిడీ అయినటువంటి ఈ స్మార్ట్ విద్యుత్ యొక్క మీటర్లో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. పలు ప్రాంతాలకు ఆదాని మీటర్లను, కంపెనీ మీటర్లను తెచ్చిపెట్టి ఈ యొక్క భద్రపరిచి ముందుగా వ్యవసాయ పంపులకు ప్రారంభించి తర్వాత గృహ వినియోగదారులకు ఉపయోగించడానికి తలపెడతా ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా మనం వ్యతిరేకించాలా. ఈ అంబానీ, ఈ ఆదాని వంటి ఈ యొక్క మీటర్లను కోట్లాది రూపాయలు లూటీ జరిగిందనేటువంటి, అవినీతి జరిగిందనేటువంటిది యథార్థంగా తెలుసున్న విషయం. దీన్ని ప్రతి కుటుంబం నుంచి వ్యతిరేకత రాకపోతే మనం చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. ఈ కార్పొరేటు ఈ విధానాలను మనం వ్యతిరేకించాలా. ఈ కార్పొరేటు యొక్క స్మార్ట్ మీటర్లను కంపల్సరీగా వ్యతిరేకించవలసినటువంటి పరిస్థితి మనందరికీ ఉంది. ఇది పేదవాళ్ళు, మధ్యతరగతి, ఎస్టీ, ఎస్సీలు అందరికీ కూడా ఇది చాలా ప్రమాదకరమైనటువంటి ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని. ఇంక సెల్ పాయింట్లు టైపులో, సెల్ ఫోన్లు టైపులో మనం ఎలా రీఛార్జ్ చేసుకుంటామో ఆ పరిస్థితిలో చేసుకునే పరిస్థితిని మనకి దాపరిస్తూ ఉంటుంది. ఇది ఇది ఏ అర్ధరాత్రి గంటల సమయంలో రీఛార్జ్ అయిపోతే ఆ కుటుంబం రీఛార్జ్ అవ్వకపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? ఈ విధానాలు కంపల్సరీగా మనం వ్యతిరేకించవలసినటువంటి పరిస్థితి ఉందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున.